prathidwaniకి స్వాగతం. గతంలో ఇచ్చిన రెండు వేల ఇరవై ఎల్ఆర్ఎస్ కింద మార్చి ముప్పై ఒకటిలోగా లేఅవుట్లను క్రమబద్ధీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో అధికారులు విధి విధానాల రూపకల్పనకు కసరత్తులో నిమగ్నమయ్యారు. మరి ప్రభుత్వ నిర్ణయంతో ఎంతమందికి ప్రయోజనం చేకూరుతుంది? లక్ష్యం మార్చి ముప్పై ఒకటిగా నిర్ణయించుకున్న నేపథ్యంలో న్యాయస్థానాల్లో ఉన్న కేసులను ఎలా అధిగమిస్తారు? ప్రొసీడింగ్స్ విషయంలో గత అనుభవాలు ఏం చెప్తున్నాయి? ఫీజులపై ఎలా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది? ఈ అంశాలపై ఇవాళ ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ చిట్టెడి కృష్ణారెడ్డి గారు, హెచ్సియు ఆర్థిక శాస్త్ర విభాగం, అండ్ బండారు రామ్మోహన్ రావు గారు, సామాజిక భూ వ్యవహారాల నిపుణులు. కృష్ణారెడ్డి గారు, రామ్మోహన్ రావు గారు నమస్తే అండి. కృష్ణారెడ్డి గారు, ఎల్ఆర్ఎస్ ప్రక్రియపై ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో అసలు ఎంతమందికి ప్రయోజనం చేకూరుతుందండి?
అంటే మనకు గతంలో ప్రభుత్వం దాదాపు ఇచ్చినప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరానికి నాటికి ఇరవై ఐదు లక్షల అప్లికేషన్లు వచ్చినట్టుగా మనకు అధికారిక అంచనాలు ఉన్నాయండి. ఈ యొక్క ప్రక్రియను కనుక మళ్ళీ మొదలుపెట్టినట్లయితే దాదాపుగా పదిహేను నుంచి ఇరవై లక్షల మంది వరకు కూడా ఆ రెగ్యులరైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే ఉన్నట్టుగా ఒక్కసారిగా ప్రభుత్వము ఒక మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు అన్నప్పుడు అందరి దగ్గర సరిపోయేంత ఆదాయము ఉంటుందా లేదా, ప్రజలు ఇంత తక్కువ కాలంలో రెస్పాండ్ అయ్యి వాటన్నిటిని రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఆర్థిక వనరులు సమకూర్చుకుంటారా లేదన్నటువంటిది కొంత సందేహం ఉన్నప్పటికీ కూడా చాలామంది గ్రామ పంచాయతీల్లో కావచ్చు, చిన్న చిన్న మున్సిపాలిటీల్లో ఎప్పుడో కొనుక్కున్నటువంటి వాళ్ళు తమ కొంత చట్టబద్ధత వస్తుందని, ఎప్పుడైతే ప్రభుత్వము వీటిని రెగ్యులరైజ్ చేస్తుందో వారికి కొంత చట్టబద్ధత, అంటే ఆ యొక్క డాక్యుమెంట్లు కావచ్చు, వారికి ఉన్నటువంటి ఆ యొక్క భూమి ఏదైతే గృహానికి అవసరానికి కొనుక్కున్నటువంటి భూములపైన కొంత చట్టబద్ధత వస్తున్నటువంటి ఆశా దృక్పథం ఉంటుంది కాబట్టి చాలామంది ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాకపోతే గతంలో కూడా కొంత ప్రజల నుంచి ఒక విమర్శ అనొచ్చు, లేదంటే ఒక అభిప్రాయం, అంటే ఈ రెగ్యులరైజేషన్స్ పేరుతో కొద్దిగా అధికంగా పన్నులు ఏదైతే వసూలు చేస్తున్నారో అది కొద్దిగా ఇబ్బందిగా ఉందనేటువంటి విషయాన్ని మన గతంలో చెప్పడం జరిగింది. అంటే వంద గజాల లోపు ఉన్న వాళ్ళకి రెండు వందల రూపాయలు గజానికి రెగ్యులరైజేషన్ ఛార్జెస్గా, అదే వంద నుంచి మూడు వందల గజాల వరకు ఉన్న వారికి నాలుగు వందల రూపాయలుగా, మూడు వందల నుంచి ఐదు వందల గజాలు ఉన్న వారికి గజానికి ఆరు వందల రూపాయల చొప్పున ఈ రెగ్యులరైజేషన్ ఛార్జెస్ చేస్తూ వారికి ఎల్ఆర్ఎస్ను కలిపేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే గృహాలు ఆల్రెడీ నిర్మించుకున్నారో, అంటే నగర శివార్లలో ముఖ్యంగా చాలా అర్బన్ ఏరియాస్లో ఇప్పుడు రంగారెడ్డి జిల్లా నుంచి కూడా దాదాపుగా హైదరాబాద్ నగరంలోకి వచ్చేసింది. అక్కడ కూడా చాలా గ్రామ పంచాయతీల్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, ఇల్లు నిర్మాణం కూడా జరిగింది. కానీ వాటికి గ్రామ పంచాయతీ నిర్మాణంలోనే ఉన్నాయి కాబట్టి వాటి అన్నిటికి కూడా ఇవాళ బీఆర్ఎస్ బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అనేటువంటిది కూడా పెట్టడం జరిగింది. వాటిని కూడా క్రమబద్ధీకరిస్తే కొంత అక్కడ గ్రామీణ ప్రాంతాలు అనేటువంటి వాటిలో కూడా నగరాల్లో ఉండేటువంటి సౌకర్యాలు అంటే రోడ్ల విషయంలో కావచ్చు, పారిశుద్ధ్యం విషయంలో కావచ్చు, ఇలాంటి కొంత మెరుగైన సౌకర్యాలు అందుతాయి అనేటువంటి ఆశాభావం కూడా ప్రజల్లో మనకైతే కనబడుతూ ఉంది. ఇది కొంత ఆహ్వానించదగా పరిణామం అయినప్పటికీ కూడా తక్కువ సమయం ఉండటం కొంత పరిమితిగా భావించే అవకాశం అయితే మనకుందండి.
సార్, అంటే ఇప్పటికే అధికారులు దీనిపై కసరత్తు చేస్తున్నారు. అంటే ఇంకా విధి విధానాల రూపకల్పన అనేది ఇంకా ఎలా ఉంటే బాగుంటుందంటారు?
విధి విధానాల్లో విషయానికి వస్తే గత ప్రభుత్వం అయితే ఇది భారంగా ప్రజలు భావించారు కాబట్టి ఖచ్చితంగా వీటిని మరికొంత తగ్గించేటువంటి ప్రయత్నము చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం దీన్ని ఒక ఆదాయ వనరుగా చూడాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము ఆదాయాన్ని పెంచుకోవడానికి ఏ రకమైనటువంటి ఆదాయ వనరులు ఉన్నాయి అని చెప్పమన్నప్పుడు ఈ ఎల్ఆర్ఎస్ అనేటువంటి స్కీమ్ ఒకటి ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి అధికారులు తీసుకొచ్చినట్టుగా కనబడతా ఉంది. కానీ ఈ నిధులను ఏదైతే ఈ యొక్క లేఅవుట్లలో నుంచి సమక తీసుకుంటున్నారో వాటి అభివృద్ధికి మాత్రమే వినియోగించినప్పుడు వాటికి సత్ఫలితాలు ఉంటాయి.
ఓకే
కానీ ఈ యొక్క నిధులను సేకరించి వాటిని మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ సంక్షేమ పథకాలకు కావచ్చు, లేకుంటే రాష్ట్ర నిర్వహణ కోసం కానీ ఖర్చు పెట్టలేనట్లయితే కొంత ఇబ్బంది అవుతుంది. దాదాపుగా వంద గజాల్లోపు ఉన్నటువంటి అందరికి కూడా దా ఒక యాభై రూపాయలు ఒక నామినల్ ఛార్జెస్గా పెట్టేస్తే బాగుంటుంది. ఆ వంద నుంచి ఏదైతే మూడు వందల గజాలు అన్నారో అలాంటి వారికి ఒక వంద రూపాయలు లేదా నూట యాభై రూపాయలుగా వంద రూపాయలు కనుక పెట్టినట్లయితే కొంత ఈ యొక్క చిన్న చిన్న స్థలాలు అంటే సొంతింటి కల అయినటువంటిది మనందరికీ తెలుసు, అందరికీ ఒక కల ఎప్పటిగానో ఉంటుంది. ఈ గ్రామ పంచాయతీ లేఅవుట్లలో చిన్న చిన్న గ్రామాల్లో కొనుక్కునే వాళ్ళందరూ కూడా సాధారణ మధ్యతరగతి ప్రజలు ఉంటారు. వారందరికీ కూడా ఇప్పుడు రెగ్యులరైజ్ చేసుకొని చట్టబద్ధత రావడం ఆనందించే విషయమైనా కూడా ఒకసారిగా ఆర్థిక భారం అనేటువంటిది పడుతుంది కాబట్టి వాటిలో కూడా కొంత ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వర్గాలలో కొంత వెసులుబాటు ఇవ్వగలిగినట్లయితే కొంత మేరకు చాలామందికి ఇంకా అత్యధికంగా కూడా ప్రయోజనం చేకూరే అవకాశం ఉంటుంది.
ఓకే
కానీ దీన్ని ఒక ఆదాయ వనరుగా చూసినప్పుడు మాత్రమే మనకు ప్రధానంగా ఇబ్బంది మాత్రం కనబడతా ఉంది.
ఓకే
కానీ ప్రభుత్వం ఈ ఈ సమయంలో ఈ అంశాన్ని తీసినప్పుడు మనకు ప్రధానంగా కనిపిస్తుంది కూడా ఒక ఆదాయ వనరుగానే తీశారు తప్ప ఈ సమస్యని కొంత పరిష్కరించాలనేటువంటి ముఖ్య ఉద్దేశం కాకుండా ఆదాయ వనరు అనేటువంటి కనబడుతూ ఉంది.
రైట్
కాబట్టి ఈ విధి విధానాల్లో ఈ చిన్న వందలో గజాల్లోపు ఉన్న వారికి ఉచితంగాను లేదంటే నామినల్గా చేస్తూ వేసినట్లయితే చాలామందికి ప్రయోజనం చేకూరే అవకాశం ఉంటుంది.
మార్పులు రైట్. రామ్మోహన్ రావు గారు, మరి మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టారు. బట్ భూ క్రమబద్ధీకరణకు సంబంధించి న్యాయస్థానాల్లో ఉన్న కేసులను ఎలా అధిగమిస్తారండి?
రాణి గారు, మీకు కృష్ణారెడ్డి గారికి మన ఈటీవీ ప్రేక్షకులకు నమస్కారం. రెండు విషయాలు మాట్లాడతారు.
చెప్పండి.
ఇక్కడ కేవలము ప్రభుత్వాలు మారినప్పుడల్లా విధానాలు మారుతాయి. ఓకే, ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ ఎల్ఆర్ఎస్ లేకుంటే బీఆర్ఎస్ బీపీఎస్, నేను న్యాయవాదిగా చెప్తున్నాను, కోర్టుల్లో చాలా సార్లు చొక్కెదిరి. గతంలో ఇరవై ఏళ్ళకి వెనక్కి వెళ్తే బి బీఆర్ఎస్ అని ఉండేది. బీఆర్ఎస్ మళ్ళొక్కసారి అనొద్దు, అక్రమంగా కట్టడాలను మీరు సక్రమం చేస్తే అవి కూలిపోతే ఎట్లా అని హైకోర్టు గతంలో ప్రశ్నించింది కూడా. అక్రమం అని మీరు చెప్పారు కదా, మళ్ళీ బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ ఏంటిది అని మందలించింది. ఈసారి బీఆర్ఎస్ అంటే మీకు తాట వలుస్తానన్నది. కానీ మళ్ళీ ఏం చేశారు, ఒక అక్షరం మార్చి బీపీఎస్ అన్నారు. నేను హైదరాబాద్ సంగతి చెప్తున్నాను, అంటే బిల్డింగ్ పీనలైజేషన్ స్కీమ్ అన్నారు. అది పోయింది. అప్పుడు కూడా కోర్టు తలంటింది. ఇప్పుడు ఏమైందంటే మొన్నటి రెండు వేల ఇరవైలో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ అని చెప్పి వాళ్ళు సేమ్ ఇవే ఫీజులు అప్పుడు నిర్ణయించారు. అప్పుడు ఈ పార్టీలు ఏమన్నాయి, ప్రతిపక్ష పార్టీలు, వాళ్ళ కాంగ్రెస్ అధికారంలో వచ్చిన కాంగ్రెస్ కూడా ఏమన్నదంటే మేము ఫ్రీగా చేస్తాం మేము వస్తే అని ముగ్గురు అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇతర మిత్రులందరూ కూడా, కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఈ రెండు వందలు మూడు వందలు ఆరు వందలు లేదు, ఖచ్చితంగా మేము ఫ్రీ చేస్తామన్నారు. అంటే ఆదాయ పన్నులు చూడమని చెప్పినట్లు లెక్క. ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వానికి వచ్చినాక ఏమైంది, గతంలో చాణక్యుడు చెప్పినట్టు ప్రభుత్వాలకు సూచన చేస్తాడు ఆర్థిక శాస్త్ర నిపుణులు. ఆయన ఏమన్నాడంటే పన్ను నొప్పి లేకుండా పన్ను ఎట్లా వసూలు చేయాలనో తెలుసుకోవాలి ప్రభుత్వాలను రాజులు అని అన్నాడు. ఇవాళ అదే జరుగుతున్నది. అంటే పన్ను నొప్పి లేనట్టే తెలవాలి, మళ్ళీ డబ్బులు వసూలు చేయాలి. ఇవాళ సుమారు ఇరవై ఐదు లక్షల అప్లికేషన్స్ వచ్చినాయంటే ఇంటూ వెయ్యి రూపాయలు, నేను పదివేలు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. ఇరవై ఐదు లక్షల అప్లికేషన్లో వంద రెండు రెండు వందల గజాల లోపు వెయ్యి రూపాయలు, నాలుగు వందలు కావాలైతే ఇట్లా మొదలు అప్లికేషన్ ఫీజే వసూలు చేశారు కదా వీళ్ళైతే వెయ్యి రూపాయలు చొప్పున, అవే అవుతాయి కదా కోట్ల రూపాయలు, అవి అయిపోయినాయి.
అవును.
ఇప్పుడు ఏమైతుందంటే అవే అప్లికేషన్లు మళ్ళీ మళ్ళీ క్లియరెన్స్ చేస్తారా, లేకపోతే అప్పటి అప్పుడు ఆ ప్రభుత్వమే చేసిన ఏర్పాట్ల ప్రకారం రెండు వందలు నాలుగు వందలు ఆరు వందలు వసూలు చేస్తారా, ఇంకా పెంచుతారా, పాత పద్ధతులు పాటిస్తారా అని క్లారిటీ రాలేదు. జీవో రావాల్సి ఉన్నది. ప్రతిసారి కూడా ఇప్పుడు అక్రమం కదా. ఉదాహరణకు రెండు వేల పద్దెనిమిది మనకు పంచాయతీరాజ్ చట్టం రాసిన దానిలో నేను ఒకరిని, అందులో సూచన చేసిన వాళ్ళలో. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది చట్టం ఏం చెప్తుంది, ప్రతి గ్రామ పంచాయతీ లేఅవుట్లు చేస్తే తప్పనిసరి లేఅవుట్ పర్మిషన్ తీసుకోవాలి పంచాయతీ నుంచి అన్నారు. కానీ ఎవరైనా పంచాయతీలు అట్లా చేశారా? ఇంతకుముందు కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు శివారు ప్రాంతాల్లో అయితే మున్సిపాలిటీ లేకుండా గతంలో పంచాయతీలు ఉండే, ప్రగతి నగర్ లాంటిది, నిజాంపేట లాంటి పంచాయతీలే ఉండే. ఇప్పుడు మున్సిపాలిటీలు కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, కానీ గతంలో పంచాయతీలు ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చారు కదా. ఇవన్నీ ఏమైతున్నాయి ఇవాళ మరి? అందుకని ఒక్కసారి అక్రమమైంది సక్రమం ఎట్లా అవుతుంది? ఉదాహరణకు గ్రామ పంచాయతీల్లో రాణి గారు మీకు రోడ్లు ఇరవై ఫీట్లు రోడ్డు తీసిన వాళ్ళు ఉన్నారు. కనీసం మన పంచాయతీ రూల్స్ ప్రకారం, మనకి ఏదైతే నోటిఫైడ్ పంచాయతీ రూల్స్ ప్రకారం అయితే మనకు మినిమం లోపటి ఇంటర్నల్ రోడ్స్ ముప్పై ఫీట్లు ఉండాలి. దానికి ఒక కారణం ఉన్నది. ముప్పై ఫీట్లు తీస్తే అటు ఇటు మురికాలువలు, ఏదైనా స్తంభాలు వేస్తే మళ్ళా మధ్యలో మిగిలే ఇరవై ఇరవై ఐదు ఫీటే మిగులుతుంది. కనుక ఆ రకంగా ఇప్పుడు ఇరవై ఫీట్ల రోడ్డు ఎట్లా క్రమబద్ధీకరణ చేస్తారు? ప్లాట్లు కూడా చాలా చిన్న చిన్న ప్లాట్లు పెట్టే సందర్భాలు ఉన్నాయి. వంద గజాలు, డెబ్బై గజాలు, ఎనభై గజాలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. దానికి కమ్యూనిటీ హాళ్ల కోసమో లేకుంటే కమ్యూనిటీ అవసరాల కోసమో స్థలాలు తీయలేదు గతంలో లేఅవుట్లలో. ఇప్పుడు దాన్ని ఎట్లా సక్రమం పరుస్తారు? అంటే కేవలం డబ్బులు దండుకోవడానికి ప్రభుత్వాలు రాగానే ఇది ఎల్ఆర్ఎస్, బీపీఎస్, బీఆర్ఎస్ అని పెట్టడము, డబ్బులు దండుకోవడం, తర్వాత అక్కడ మౌలిక వసతులు ఉండవు. ఒక రకంగా చెప్పాలంటే చాలా వరకు రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు ఇది ఒక వరం. ఎందుకంటే మనకు మీరు నగర శివార్లలో చాలా ఖర్చు పెట్టి లేఅవుట్లు చేశారు చేశారు వాటికి మంచిదే. కానీ ఏమవుతుందంటే పంచాయతీలో కూడా ఇప్పుడు ఈ లేఅవుట్ ఎల్ఆర్ఎస్ పనికి వస్తుంటున్నారు. పంచాయతీల్లో కానీ మున్సిపాలిటీల్లో కానీ రూల్స్ పాటించి ఎవరు ప్లాట్లు చేయలేదు. చేయకుండా సర్వే నెంబర్లకి ఇప్పటికి రైతు బంధు వస్తుంది వాళ్ళకి. ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది రాణి గారు. ఇప్పుడు ఏమైందంటే మీకు ఏమైతే ఈ లేఅవుట్లు సక్రమంగా చేసింది అనుకోండి, ఇప్పటికీ ఆ లేఅవుట్లలో మూడు సార్లు నాలుగు సార్లు రిజిస్ట్రేషన్ అయినాయి. గతంలో మనకు ధరణి వచ్చిన పోర్టల్ వచ్చిన తర్వాత ఏవైతే ప్లాట్లు చేసిండ్రో లేకుంటే రోడ్లు పోసిండ్రో అవన్నీ కూడా ధరణి ధరణిలో పట్టేదారు పేరు మీద నమోదై ఉన్నాయి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ బెదిరించి ఇప్పుడు ఎవరైతే ప్లాట్లు కొన్నారో వాళ్ళు మళ్ళీ రీ మళ్ళీ రెండోసారి మూడోసారి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. గతంలో లేఅవుట్ చేసిన వాళ్ళ దగ్గర కొన్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఎల్ఆర్ఎస్ పేరు మీద మళ్ళీ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పాతది పనికి రాదు. మళ్ళీ కొత్తగా పట్టేదారు ఏమంటున్నాడు, మాకు ధరణిలో మా పేరు ఉన్నది, మాతో రిజిస్ట్రేషన్ చేసుకోమంటున్నారు. కొత్త చిక్కులు వస్తాయి కదా. అందుకని హైకోర్టులో ఇది నిలవదని నేను అనుకుంటున్నాను. మళ్ళీ హైకోర్టుకి ఎవరు వెళ్తారు, హైకోర్టులో గతంలో తీర్పులే పునరావృతం అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో BRS మీద అదే తీర్పు వచ్చింది, బీపీఎస్ మీద వచ్చింది, ఎల్ఆర్ఎస్ మీద కోర్టు చిక్కులు ఉన్నాయి.
Okay
కాకపోతే కొన్ని మార్గదర్శకాలు ఇష్యూ చేశారు. ఏదైతే మనకు దేవాదాయ శాఖ భూములు కానీ, లేకపోతే ఇతరత్ర ప్రభుత్వ భూములు కానీ, లేకుంటే కోర్టు కేసుల్లో ఉన్న భూములు కానీ ఇందులోకి తీసుకోమంటున్నారు. కానీ సామాన్య పౌరులు కొనుక్కున్న వాటికి వాళ్ళకు సామాన్య పౌరుల గురించి ఆలోచించే ఆలోచించాల్సిందే కాదంటలేదు.
okay Rammohan
కానీ అది రూల్స్ కి విరుద్ధంగా ఉంటే, మొన్నటిదాకా రూల్స్ రూల్స్ కి విరుద్ధంగా ఉంటే ఇవాళ సక్రమం డబ్బులు కడితే సక్రమం ఎట్లా అవుతుందనే ప్రశ్న వస్తుంది.
yeah Krishna Reddy గారు, గత ప్రభుత్వంలో ఇచ్చిన రెండు వేల పదిహేను ఎల్ఆర్ఎస్ పథకం దరఖాస్తులను అసలు పూర్తిగా పరిష్కరించారా? అసలు వాటికి సంబంధించి ఇంకా పూర్తి చేయాల్సిన ప్రొసీడింగ్స్ మాట ఏంటి?
అదేనండి, ఇందాక లాయర్ గారు చెప్పినట్టుగా చాలా కేసులు కూడా అపరిష్కృతంగానే ఉన్నాయి. ఇప్పటికి కూడా ఎక్కడో చిన్న ఒకటి రెండు కేసులు ఏదో పరిష్కారం ఉంది, కానీ చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ శివారు నగ నగరాల్లో ఇప్పుడు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే భూముల ధరలు ఆకాశాన్ని అంటిపోయి అంటిపోయాయి. గతంలో గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు అవి వెయ్యి రూపాయలకు గజము లేదంటే ఐదు వందల గజం ఉన్నటువంటి భూములు ఇవాళ దాదాపు అరవై వేలు డెబ్బై వేల వరకు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే లక్ష వరకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి మనకు భూముల విషయంలో కనబడుతుంది. సో రెండు వేల పదిహేను కావచ్చు, రెండు వేల ఇరవైలో కావచ్చు, ఈ భూములపైన ఒక స్పష్టత లేదు. భూముల యొక్క బౌండరీల విషయంలో కావచ్చు, లేదంటే ఆ ఓనర్ల మార్పిడి విషయంలో కావచ్చు, లేకుండా చాలా కోర్టుకు వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ హెచ్ఎండిఏ పర్మిషన్లు ఇవి వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలు ఇవ్వట్లు అన్నీ మూసేసేసి, అంటే దాన్ని క్యాన్సిల్ చేయించేసి తర్వాత దాని మీదనే హెచ్ఎండిఏ పర్మిషన్లు కూడా డూప్లికేట్ తెచ్చుకొని తర్వాత గ్రామ పంచాయతీలో కొంతమంది ఫ్లాట్ ఓనర్లు అయ్యో మాకు తెలియకుండానే ఇది ఎట్లా మార్పిడి జరిగింది అనేటువంటి ఆందోళన చేపట్టి చేసినటువంటి, అంటే రకరకాల ఆందోళనలు, కాన్ఫ్లిక్ట్లు అనేటువంటిది చాలామంది ప్రాంతాల్లో ఉన్నది కాబట్టి ఇది ఒక జటిలమైన సమస్యనేగా ఉంది. కాకపోతే ప్రభుత్వం దీనికి ఒక పరిష్కారం అయితే చూపించాలి. అంటే ఏ ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని కొన్ని జోనల్లుగా విభజించి అక్కడ ఈ భూ న్యాయ శిబిరాలను పెట్టేసి లోక్ అదాలతుల ద్వారా కావచ్చు, లేదంటే మిగతా వాటి ద్వారా అక్కడ సాధ్యమైన మేరకు కొన్ని సంక్లిష్టమైనటువంటి విషయాలు అది రెగ్యులర్ కోర్టు పరిధిలోకి వెళ్ళే సమస్యలు ఉన్నప్పటికీ కూడా నేటికి సామాన్య ప్రజలు మాత్రం చిన్న చిన్న ఫ్లాట్లు కొనుక్కొని కొంతమంది మాత్రం పూర్తిగా ఆశలు వదులుకుని అయ్యో మా అసలు ఫ్లాటే లేదన్నటువంటి పరిస్థితుల్లో కూడా అయోమయంలో గందరగోళంలో ఉన్నారు. మనందరికీ తెలుసు, చాలామందికి ఒక రూపాయి రూపాయి కూడబెట్టుకొని కష్టపడి ఏదో పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ పెళ్ళిళ్ళకో ఉద్యోగాలకో అవసరాల కోసం అనేటువంటిది పెట్టుబడి పెట్టి పూర్తిగా వాటిని కోల్పోయిన పరిస్థితి కూడా మనము గత సందర్భంలో చాలాసార్లు చూసాము. కాబట్టి ఇవన్నీ స్పష్టత లేకుండా హడావిడిగా ఈ ప్రక్రియను మళ్ళీ మేము కొనసాగిస్తాము, మార్చ్ థర్టీ ఫస్ట్ కల్లా అయిపోయామని చెప్పడంలో కేవలం ఆదాయాన్ని ప్రధానంగా చూసేటువంటి దిశగానే కనపడుతుంది. కానీ దాంట్లో చెప్పారు ఏంటంటే ఎటువంటి ఇబ్బందులు లేనివి, క్లియర్గా ఉన్నవి మాత్రమే చేస్తామని. కానీ అట్లాంటి పరిస్థితులు ఎక్కడ లేవు. అవన్నీ దృష్టిలోకి రాకపోవచ్చు, చర్చలోకి రాకపోవచ్చు, సమస్యలు ఉన్నాయా లేదనేటువంటిది. ఎప్పుడైతే ఈ ప్రక్రియ మొదలవుతుందో అప్పుడే డిస్ప్యూట్లు అనేటువంటిది సాధారణంగా ఒక అలర్టు ప్రజల మధ్య వస్తుంది, గొడవలు కూడా తయారవుతుంటాయి. కాబట్టి ఇలాంటి సున్నితమైనటువంటి విషయాల్లో ఒక దూరదర్శి ఒక ప్రణాళిక ద్వారా వాటన్నిటిని ఒక్కసారిగా పరిష్కరించే విధంగా ఒక కృషి చేసినట్లయితే అవుతుంది తప్ప గత సమస్యలు పరిష్కారం కాలేదు.
యా
మొన్న రీసెంట్గా చేసినటువంటి కోర్టు కేసులలో కూడా రాకుండానే కొద్దిగా ముందుకు వెళ్తున్నట్టుగా మనకు కనబడతా ఉంది.
ఓకే రామ్మోహన్ రావు గారు, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇరవై ఐదు లక్షలకు పైగానే దరఖాస్తులు వచ్చాయి ప్రస్తుతం ఎల్ఆర్ఎస్ స్కీమ్ కోసం. మరి దీనికి సంబంధించి అసలు ప్రొసీడింగ్స్ విషయంలో గత అనుభవాలు ఏం చెప్తున్నాయండి?
ప్రజలు ఆశపడడం తప్పు కాదు. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏదో ఆధార పత్రం వస్తుంది కదా మాకు, రిజిస్ట్రేషన్ ఆల్రెడీ ఉంది, కానీ ప్రభుత్వం నుంచి అథెంటిక్ గా ఒక పత్రం ఒకటి వస్తుందని చెప్పి ఇరవై ఐదు లక్షల మంది ఆశపడి డబ్బులు కట్టారు. వెయ్యి వెయ్యి రూపాయలు కాదు, పదివేలు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ప్లాట్ సైజుని బట్టి. కనుక వాళ్ళు ఆశపడడం తప్పు కాదు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే రెండు సమస్యలు వస్తాయి. ఒకటేమో ఇప్పటిదాకా రైతు బంధు పొందుతూ లేఅవుట్లు జరిగిన దానికి పరిష్కారం ఎట్లా వస్తుంది అంటే ఈ పట్టే పాత పట్టేదారి పేరు మీదే భూములు వచ్చినాయి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ అమ్ముతున్నారు, వాళ్ళు ఇప్పటికి వసూలు చేస్తున్నారు. ఇప్పుడు కనుక ఇది ఇది పనికి వస్తుందా లేదా అని చెప్పాలి కదా ఒకటి. రెండోది, మనకు ప్లాట్లు ఆల్రెడీ లేఅవుట్లు అయిన ప్లాట్లు అన్నిటికి కూడా రైతు బంధు ఆల్రెడీ పొందుతూ ఇప్పుడు అవి నాలా కింద కన్వర్షన్ కాలే, నాలా కింద కన్వర్షన్ కాకుండా ఈ ప్లాట్లను ఎట్లా రెగ్యులరైజ్ చేస్తారని రెండో సమస్య. నాలా ఫీజు వసూలు చేయాలి కదా. ఒక పది ఎకరాలు పదిహేను ఎకరాలు లేఅవుట్ చేశారు గ్రామంలో, లేకుంటే చిన్న చిన్న పట్టణాల్లో చేశారు, శివారు ప్రాంతాల్లో చేసిండ్రు, అవి కొనుక్కున్నారు. వాళ్ళ ప్లాట్ ఎక్కడుందో చూపించలేని పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ప్లాట్ కొనుక్కున్నారు తప్ప వాళ్ళ ప్లాట్ వాళ్ళ వాళ్ళు వెతుక్కుంటే కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కూడా దీన్ని ఆసరా చేసుకొని రెండు సార్లు అమ్మిన సందర్భాలు చూశాను మనం. ఇప్పుడు మూడోసారి పట్టేదారులు అమ్ముతున్నారు. ఈ సమస్యలన్నీ వస్తాయి కనుక మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే నాలా కింద వీటన్నింటి కన్వర్షన్ చేయాలి. కన్వర్షన్ చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా రైతు బంధు సగం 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 తక్కువ అవుతుంది. అప్పుడు మొదలు ఈ ఆర్ఓఆర్ చట్టాన్ని మార్చి నాలా కింద ఏవైతే డైవర్షన్ చేస్తే, కన్వర్షన్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా కొంతవరకు రెగ్యులైజ్ చేయడానికి అవకాశం వస్తుంది. ఒకటి పరిష్కారాల వైపు మార్గాల వైపు పోదాం. ఎట్లా కోర్టుకి వెళ్ళినప్పుడు కోర్టు మళ్ళీ చివాట్లు పెడుతుంది, మళ్ళీ ఒకసారి ఉండదంటది, కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోవాల్సి, రేపు పొద్దున ఎవరైనా ఒకరు పోతే కోర్టు నుంచి మళ్ళీ కేసు సంవత్సరాల తర తరబడి నడవచ్చు. మార్చి ముప్పై ఒకటి లోపే ఈ డబ్బులన్నీ కట్టించుకున్న గవర్నమెంట్ అప్పుడు కోర్టులో కేసు వేస్తే ఎవరైనా అది ఆగిపోతే ఈ డబ్బులు మళ్ళీ ఫ్రీజ్ అవుతాయి కదా.
యా
కొంతమంది దగ్గర అదే లక్ష రూపాయలు వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున కట్టిన డబ్బులన్నీ వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఓ రసీదు ఇచ్చారు, చిన్న రసీదు ఆన్లైన్ లో మీ సేవా కేంద్రంలో తీసుకున్నారు, చాలా మంది కట్టారు, నా మిత్రులు చాలా మంది కూడా కట్టారు.
అవును.
అటువంటిప్పుడు ఏమవుతుందంటే ఆ డబ్బులే ఫ్రీజ్ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మార్చి ముప్పై ఒకటి తేదీ పెట్టడం అనేది పూర్తిగా ఇప్పుడు ఏమంటే ప్రతిరోజు పరగడిపోయినట్టు ప్రభుత్వానికి ఉన్నది. ఏం చేస్తున్నారంటే ఎంత వస్తే అంతేనా ఏమనుకుంటున్నారు. చాలా అంచనాలు ఉన్నాయి. కొందరేమో ఇరవై వేల కోట్లు అంటున్నారు, కొందరు ముప్పై వేల కోట్లు అంటున్నారు, కొందరు పదిహేను వేల కోట్లు అంటున్నారు. కనా కష్టంగా చూసుకున్న పదిహేను ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే గ్యారెంటీ ప్రభుత్వానికి వస్తాయి అంటున్నారు. అంటే ఈ ఈ నెల గడవాలంటే ఓ కనీసం ఆరేడు వేల కోట్ల రావాలని గవర్నమెంట్ అనుకుంటుంది. కనుక ఈ పద్ధతిని చేస్తే మార్చి ముప్పై ఒకటిలోగా చాలా మందికి డబ్బులు కష్టంగానే ఉంటాయి. ఎందుకంటే కనీసం మూడు నెలలు ఓ నాలుగు నెలల టైం ఇస్తే కట్టడానికి వీలు ఉంటది. సామాన్యులకు కూడా, ముఖ్యంగా చిన్న చిన్న ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళకు కూడా ప్లాటు ధర కంటే ఇప్పుడు ఎక్కువైంది. వాళ్ళకు ఇరవై ఏళ్ళ కింద కొనుక్కున్నారు అనుకోండి ఆ ప్లాటు ఇవాళ రెగ్యులైజ్ చేస్తా ఉంటున్నారు. ఇరవై ఏళ్ల కింద వీళ్ళు పెట్టిన రెండు వందల రూపాయల ధర కూడా లేదా ఆనాడు, ఏది గ్రామాల్లో అయితే, పట్టణాల్లో అయితే కొంచెం ఎక్కువ ఉండొచ్చు. కనుక ఆనాడు కొనుక్కున్న ధరని ఇవాళ ప్రభుత్వానికి కట్టాల్సి వస్తుంది కదా. రిజిస్ట్రేషన్ చేసుకున్నారు గతంలోనే, ప్రభుత్వానికి కట్టాల్సి వస్తుంది కదా. అంటే ప్రభుత్వం చేస్తున్న తప్పుల వల్ల ప్రజలు బాధపడాలా అనే సమస్య వస్తుంది. కనుక ఈ నామినల్ ఫీజు, ఇంతకుముందు కృష్ణారావు గారు చెప్పినట్టు నామినల్ ఫీజు పెడితే ప్రభుత్వం ఆదాయ వనరు కోసం చేయలేదన్నట్టు ఉంటది, ప్రజల సమస్యలు పరిష్కరించినట్టు ఉంటది.
యా
ఇప్పుడు వాళ్ళు గతంలో గవర్నమెంట్ ఏదైతే ఫిక్స్ చేసిందో అవే ధరలను వసూలు చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించింది జీవో రాకముందే.
రైట్.
కనుక దాన్ని ఏమైనా వెసులుబాటు ఆ, ఇచ్చే అవకాశం ఉంటే ప్రజలకు లాభమే జరుగుతుంది. నేను
ఓకే కృష్ణారెడ్డి గారు, ప్రభుత్వం చెబుతున్నట్లు ప్రస్తుతం ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా పేద మధ్యతరగతి వర్గాలకు మేలు జరగాలంటే ఫీజుల విషయంలో అసలు ఎలా వ్యవహరించాల్సి ఉంటుంది, లేదంటే టైం లిమిట్ను పెంచితే బాగుంటుందంటారా?
పేదవాళ్లకు నిజంగా న్యాయం జరగాలని ప్రభుత్వ సం ఉద్దేశమే అయితే కనుక ఇది అందరికీ రెండు వందల గజాల లోపు ఉన్న వాళ్ళకి ఉచితంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకు అంటే గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలే పర్మిషన్లు ఇచ్చాయి, లేకుంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వాలు అధికారులే ఏదో ఒక రూపాన పర్మిషన్లు ఇచ్చే ఆ యొక్క లేఅవుట్లు వేయటం జరిగింది. ఇప్పుడు వస్తున్నటువంటి మా కాలానికి వచ్చే తగినంగా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది, అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది ప్రభుత్వం యొక్క బాధ్యత. కాబట్టి వాళ్ళపైన భారం వేస్తూ, అత్యధికంగా భారం వేస్తూ ఇవాళ సడన్గా ఒక్కసారిగా ఇగో మేము మళ్ళీ గతంలో చేసిన వాటికి ఇవాళ మళ్ళీ మేము వెసులుబాటు చేస్తామని చెప్పడం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు ఊరట రాదు. ఏ రకమైన ఊరట వస్తుందని భావించాలి మనము? చట్టబద్ధత అనేది ఏమైనా వస్తుందా? నిజంగా రేపు పొద్దున ఇవాళ ఎల్ఆర్ఎస్ ఇచ్చినటువంటి ఫ్లాట్లకి మళ్ళీ లీగల్ లిటిగేషన్స్ ఎవరైనా మిగతా వాళ్ళు మా భూమి అని వచ్చినా, లేకుంటే ఎక్కడైనా కబ్జాలు జరిగినా, డబుల్ రిజిస్ట్రేషన్ జరిగినా ప్రభుత్వం ఏమైనా బాధ్యత ఉంటుందా?
ఉండదు. హెచ్ఎండిఏ ఫ్లాట్లోనే క్లియర్గా హెచ్ఎండిఏ రూల్స్లో ఉంటుంది. హెచ్ఎండిఏ రూల్స్లో ఏముంటుందంటే ప్లాన్ ప్రకారం డెవలప్మెంట్ చేశారా లేదా, అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్స్ను ఒక ప్రిలిమినరీగా చేశాము, లీగాలిటీకి హెచ్ఎండిఏకు సంబంధం లేదని హెచ్ఎండిఏ ఫ్లాట్లకు సంబంధించిన కండిషన్స్లోనే టర్మ్స్ అండ్ కండిషన్స్ చూస్తే చాలా స్పష్టంగా ఉంటుంది. అంటే ఎక్కడ ప్రభుత్వం కూడా బాధ్యత అనేటువంటిది పూర్తి స్థాయిలో తీసుకోదు.
అంటే కృష్ణారెడ్డి గారు మీరన్నట్టు ప్రతి ప్రాంతంలోనూ రెండు వందల గజాల లోపు ఉన్న వాళ్ళకి ఫ్రీగా చేయాలంటారా, లేదా ఆ ప్రాంతాన్ని బట్టి ఇందాక మీరు అన్నారు ఆరు వేలు ఒక చోట ఉంటే అరవై వేలు ఒక చోట ఉందంటున్నారు, దాన్ని బట్టి సర్వే చేసి చేస్తే బాగుంటుందంటారా?
ప్ర కొనుగోలు అది చేయడం కూడా ప్రూవ్ చేయడం కష్టమండి. ఎందుకంటే మార్కెట్ రేటు గవర్నమెంట్ రేటు చాలా తేడా ఉంది మార్కెట్లో. అది ఎవరు నిర్ణయిస్తారు, ఎలా నిర్ణయించడం అనేది కూడా కొలబద్ధత కొంచెం కష్టం జరుగుతూ ఉంటుంది. కానీ మనం ఎటు వచ్చి ఒక పేద మధ్యతరగతి ప్రజలకి వెసులుబాటు ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఆ అరవై వేలు అయిన చోట కూడా దాదాపు ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభైలో telangana రాష్ట్రం ఏర్పడక ముందుకు చేసినటువంటి జీపీ లేఅవుట్లకు కూడా ఇవాళ ఎల్ఆర్ఎస్ కావాలంటున్నాం. అంటే ఎప్పుడో గతంలో చేసినటువంటి వాటికి ఇవాళ ఎల్ఆర్ఎస్ కోరుకుంటున్నప్పుడు మరి ఏ రకంగా మనము అప్పుడున్నటువంటి స్థానిక ప్రభుత్వాలలో చట్టబద్ధత లేదా, అప్పుడున్న అధికారులలో విజ్ఞత లేకుండా పర్మిషన్లు ఇచ్చినప్పుడు మరి అక్కడ ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలి కదా, ప్రజలపైనే పూర్తి స్థాయిలో భారం వేయకుండా. కాబట్టి అక్కడ మార్కెట్ విలువ ఎంతున్నా తక్కువన్నా ఎక్కువన్నా కూడా వాటిని చేయాల్సిన అవసరం ఉంది. పెద్దవాటిపైన కూడా కనీస స్థాయిలోనే ఉండాలి. పెద్ద అదే మూడు వందల నుంచి ఐదు వందల గజాలు ఉన్నాయి కదా, అక్కడ ఎక్కువ చూద్దామంటే ఇవి ఆదాయాన్ని పెంచుకునేటువంటి మార్గాలు కాదు. ప్రజలకు ఆల్రెడీ కొనుక్కున్నారు, వాళ్ళ కష్టార్జితము రూపాయి రూపాయి కూడబెట్టి అప్పుడు తక్కువ కొనుక్కున్న దాదాపుగా కొంతమంది ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు ఆ ఫ్లాట్లో అప్పటి కాల ధరలలో ఎక్కువ చెల్లించి కొనుక్కొని కాపాడుకుంటూ వచ్చారు. ఇవాళ ఎల్ఆర్ఎస్ పేర్లతో మరి భారీగా వసూలు చేసినప్పుడు అంటే మార్కెట్లో రేటు ఉంది కదా, ఇప్పుడు అమ్ముకుంటే ఒక కోటి రూపాయలు వస్తాయి కదా, గవర్నమెంట్కి ఒక ఐదు లక్షలు ఇస్తే ఏమవుతుంది అనేటువంటి ధోరణి కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అట్లా చూసుకుంటే చాలా ఆస్తులు పెరిగాయి, చాలామందికి వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి భూములు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి.
యా
కాబట్టి అది ప్రామాణికత కాదు. కేవలం అక్కడ ఏ రకంగా రెగ్యులరైజ్ చేస్తే ఆ కొనుగోలుదారికి న్యాయం చేకూరుతుంది. అదేవిధంగా పర్యావరణ సమస్యలు రాకుండా, నాలా సమస్యలు రాకుండా, రోడ్ల సమస్యలు రాకుండా ఏ రకంగా వచ్చేటువంటి కొంత ఆదాయాన్ని సమకూర్చుకొని అక్కడ వెసులుబాటు ఆ సౌకర్యాలు కల్పించేటటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రమే పేద మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడుతుంది తప్ప కేవలం వాళ్ళ పేరు చెప్పి మళ్ళీ ఈ యొక్క వసూలు చేయటం అనేటువంటిది మాత్రం భావ్యంగా కనిపించడం లేదండి.
ఓకే రామ్మోహన్ రావు గారు, ప్రస్తుతం ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తయితే ప్రభుత్వానికి ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. అసలు నిబంధనల ప్రకారం ఆ నిధుల వినియోగం అనేది ఎలా ఉండాలి? ఇందాక మీరు అన్నారు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దాన్ని ఒక ఆదాయ వనరుగానే చూస్తుందని, కానీ ఈ నిధులు ఎలా వినియోగించాలంటారు?
రాణి గారు, మనకు రూల్స్ ఏం చెప్తున్నాయి? పంచాయతీ కానీ మున్సిపాలిటీ రూల్స్, మున్సిపల్ చట్టం రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది ఏదైతే డెవలప్మెంట్ చేసిన ప్లాట్లకేమో వాళ్ళు కట్టాల్సిన డెవలప్మెంట్ చేసి రోడ్లు అవన్నీ స్తంభాలు వాళ్ళు వేయాలి. కనుక ఇప్పుడు ఈ డబ్బుల్ని ఏం చేయాలంటే నిజంగానే వాటికి ఏదైతే కొత్త లేఅవుట్లు పడ్డాయి, మట్టి రోడ్లే ఉన్నాయి, ఇంకా సరైన విధంగా స్తంభాలు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు, వీటికి ఉపయోగించుకోవాలి. అంటే ఏవైతే వాటి మౌలిక వసతులు కల్పించే క్రమంలో ఇవి పంచాయతీలకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసి డబ్బులన్నీ కూడా పంచాయతీలు కానీ మున్సిపాలిటీస్ కానీ ట్రాన్స్ఫర్ చేస్తే అప్పుడు అక్కడ ఏమైనా మేలు జరుగుతుంది. లేకపోతే ప్రజలు కట్టిన డబ్బుకైతే శాంక్టిటీ ఉంది కదా, వాళ్ళైతే వాళ్ళ సౌకర్యాలు కోరుకోవడం తప్పలేదు కదా. అందుకని నువ్వు ఏం చేయాలంటే పంచాయతీ రూల్స్ ప్రకారం నలభై ఫీట్ల రోడ్డు ఉండాలి, ఏది మెయిన్ రోడ్ అయితే లోపల రోడ్లు ముప్పై ఫీట్లు ఉండాలి. లేనప్పుడు ఏం చేస్తారో అదొక ఆలోచన చేయాలి. ఉన్నదాన్ని కూడా మురికి కాలువల నిర్మాణం, అట్లానే స్ట్రీట్ లైట్ల ఏర్పాటు, అట్లాగే మట్టి రోడ్లను తారు రోడ్లుగా మార్చడం, ఈ డబ్బులు ఆ పంచాయతీలకే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తారు. ఏ పంచాయతీలో ఏ లేఅవుట్ ఏ లేఅవుట్ డబ్బులు వచ్చినాయో అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తామంటే బాగుంటుంది. ఇంకోటి హెచ్ఎండిఏ పరిధిలో కూడా రాణి గారు మనకు పాత మెదక్, పాత నల్గొండ, పాత రంగారెడ్డి, కొంచెం మహబూబ్నగర్ జిల్లా కలిపిన ఇరవై మూడు మండలాలు ఇందులో పరిధిలోకి వచ్చినాయి. ఇప్పుడు ఇరవై మూడు మండలాల్లో మామూలుగా పంచాయతీలు కానీ వీళ్ళు వేలుపెట్టడానికి లేదు, ఎందుకంటే జీ ప్లస్ టూ మాత్రమే వాళ్ళు పంచాయతీలు పర్మిషన్ ఇవ్వడానికి వీలు ఉండదు. అంతకంటే పై దాటితే హెచ్ఎండిఏని ఆశ్రయించాల్సిందే, హెచ్ఎండిఏ తార్నాక ఆఫీస్కి రావాల్సిందే వాళ్ళు కూడా. కనుక ఇక్కడ కూడా హెచ్ఎండిఏ పరిధికి గ్రామ పంచాయతీ పరిధికి మధ్యన ఆ వివాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మీరు అన్నది ఏంటంటే ఈ ఎనిమిది వేల కోట్లు కానీ పదివేల కోట్లు కానీ పంచాయతీలో మున్సిపాలిటీలో మౌలిక వసతుల ఏర్పాటుకు ఏ ప్రజలైతే ఆ డబ్బులు చెల్లిస్తున్నారో ఆ డబ్బులు చెల్లించేదానికి ఇప్పుడు మన పన్నులు మన మన పనులు కదా, మనకు కావాల్సిన పని ఏంది? మూడే మౌలిక వసతులు కల్పించే ప్రయత్నం చేస్తే బాగుంటది. వాటి కోసం ఖర్చు పెట్టాలి. ఇవి తీసి ప్రభుత్వ ఉద్యోగుల జీతాల కోసము లేకపోతే వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాల కోసం ఖర్చు పెడితే మాత్రం పూర్తిగా ఈ వీళ్ళకు ప్రజలకు అన్యాయం చేసినట్టు అవుతుంది.
యా రైట్. కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు తక్కువ సమయం నిర్దేశించడం ద్వారా ప్రక్రియ వేగంగా పూర్తి కావచ్చు. బట్ అదే సమయంలో క్షేత్రస్థాయిలో కూడా అవినీతి అక్రమాలకు ఆస్కారం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. మరి దాని పరిష్కారానికి ఏం చేస్తారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనకు సమయం తక్కువైపోయినప్పుడు పేద ప్రజల దగ్గర ఎప్పుడు నిల్వ డబ్బులు ఉంచుకొని దాదాపు ఇప్పుడు రెండు వందల గజాలు ఉందనుకోండి, రెండు నాలుగు వందల రూపాయలు వేసుకుంటే దాదాపు ఎనభై వేల ఖర్చు అవుతుంది. మిగతా ఖర్చులు చూసుకున్నా ఎనభై నుంచి తొంభై వేల రూపాయల ఖర్చు ఆ రెగ్యులరైజేషన్కి అవుతుంది. ఈ రోజున ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ కుటుంబం అయినా ఒక ఎనభై తొంభై వేలు స్టాక్గా వాళ్ళ అకౌంట్లలో పెట్టుకొని ఇలా అకస్మాత్తుగా తీసి పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఇది ఎలాంటిదంటే ఏ మధ్య దళారులు కావచ్చు, లేకుంటే స్పెక్యులేటివ్ వేలో వ్యాపారాలు చేసుకునేటువంటి అనుకునే వాళ్ళకి ఇగో మీరు ఇప్పుడు అమ్మేసేయండి, ఎల్ఆర్ఎస్ చేసుకుంటే ఇట్లా అయిపోతుంది అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అవకతవకలు జరగవచ్చు. మిగతా లేఅవుట్లు లేఅవుట్లు కూడా మారిపోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు ఎప్పుడో కొన్న పాత లేఅవుట్స్కి అంతగా గుర్తింపు, అంతగా అవగాహన లేకుండా ఉంటుంది. కాబట్టి అవినీతికి పెద్ద ఎత్తున ఆస్కారం ఉంటుంది. చేతులు మారిపోయి చట్ట ఎల్ఆర్ఎస్లు కనుక పూర్తి స్థాయిలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఈ ఈ జీపీ లేఅవుట్లలో ప్రభుత్వ రికార్డులో ఉండడానికి చాలా తక్కువ అవకాశం ఉంది. వాటినన్నింటినీ లింక్ చేయలేదు కాబట్టి, అంటే దాదాపు ముప్పై ఏళ్ళ కింద కొనుక్కున్న వాళ్ళ విషయం చెప్తున్నాను. ఇప్పుడైతున్న రిజిస్ట్రేషన్కి అయితే మనకు థంబ్ ఇంప్రెషన్ తీసుకుంటున్నాము, ఐడి తీసుకుంటున్నాము, అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా కొంత లీగాలిటీ విషయంలో కావచ్చు, కొంత పకడ్బందీగా ఉండే అవకాశం ఉంది. కానీ గతంలో ఇరవై ముప్పై ఏళ్ళ కింద చేసిన కేవలం చేతి వేలి ముద్రలు లేకుంటే పెన్నులతో సంతకాలు కాబట్టి అవన్నీ ఇప్పుడు మార్చుకోవడానికి వేగంగా అవకాశం ఉంటుంది. మీరు అన్నట్టుగా అవినీతికి పెద్ద ఎత్తున ఉంటుంది. నిజమైన లబ్ధిదారులు అంటే నిజమైన ఎవరైతే ఓనర్లకు నష్టం జరిగి ఫేక్ డాక్యుమెంట్లు కావచ్చు, లేదంటే ఆల్రెడీ చనిపోయిన వారి ఉన్నటువంటి పేర్ల మీద కూడా ఇప్పుడు ఇలాంటివి చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. వాళ్ళు వీళ్ళు ఏమంటున్నారంటే గతంలో చేసిన వాటికే కొత్త వాటికి ఇవ్వట్లేదు అనుకున్నా కూడా గతంలో కూడా వెయ్యి రూపాయలే కదని చాలామంది అప్లై చేసి పెట్టారు. సో ఇప్పుడు ఆ అమ్మ చేసుకున్న వాళ్ళు కూడా తర్వాత అమ్మేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ వెయ్యి రూపాయలు కట్టారు, వాళ్ళు అమ్ముకున్నారు. ఇప్పుడు మరి ఇప్పుడు కొత్తగా కొనుక్కున్న వాళ్ళకి ఈ ఫెసిలిటీ అప్లికేబుల్ అవుతుందా లేదా, మరి అమ్ముకున్న వ్యక్తి వచ్చి మళ్ళీ వీళ్ళకి ఏం చేస్తాడా అంటే ఇలా చాలా రకాల you know విచిత్రమైన సమస్యలు కూడా రాబోతున్నాయి. కాబట్టి ప్రభుత్వం కొంత సమయం తీసుకోవాల్సిందే. ఈ మార్చిలోపు వాళ్ళ ఆర్థిక అవసరాల కోసము ఈ ప్రక్రియ ఏదైతే చేస్తున్నారో అది సబబు కాదు. ఈ సమయం ఇచ్చిన సమయం మాత్రం, ఎందుకంటే ఇంకా విధి విధానాలు రాలేదు. ఇది మంత్ ఎండ్ అయిపోతుంది, మా అంటే ఇంకొక ముప్పై రోజుల సమయంలో ఉంది. విధి విధానాలు ప్రకటించలేదు, అవి ఇంకా ఓపెన్ కాలేదు. ఓపెన్ అయిన తర్వాత సర్వర్లు బిజీ కావచ్చు, అన్ని రకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి థర్టీ ఫస్ట్ అనేటువంటిది ఆచరణలో సాధ్యమయ్యే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం ఇంకొక మూడు నాలుగు నెలలు దాన్ని పెంచి, గడువు పెంచి దానిపైన పూర్తి స్థాయిలో చేసినప్పుడే ఉంటుంది.
పొడిగిస్తే ఓకే
కానీ అదర్వైజ్ ఇదో ఏదో గందరగోళంలో తొందరలో తీసుకున్న నిర్ణయం లాగైతే నాకు కనపడతాం.
రైట్ ఓకే అండి. రామ్మోహన్ రావు గారు ఫైనల్గా చెప్పండి, ఇలా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్లు ఇచ్చుకుంటూనే వెళ్తుంటారా, లేదంటే ఇప్పటికే పలుమార్లు కోర్టులు అడిగిన ప్రశ్న కూడా ఇదే మనకి, మరి వెంచర్లపై వాటి అమ్మకాలపై ముందే ఎందుకు సరైన పర్యవేక్షణ ఉండటం లేదు, ఆ విషయంలో ఇకనైనా ప్రభుత్వం ఏం చేయాలంటారు?
రాణి గారు, అంటే సమస్య వర్ణన కంటే పరిష్కారాల వైపు పోదాం. పరిష్కారం ఏంటంటే ప్రతి పంచాయతీకి ఒక కార్యదర్శి ఉన్నాడు ఇప్పుడైతే. ప్రతి పంచాయతీకి, మున్సిపాలిటీకి అయితే కమిషనర్ ఉంటాడు, చైర్మన్, చైర్పర్సన్ ఉంటారు. కనుక అధికారులను ఇప్పటికైనా పకడ్బందీగా మీ మీ గ్రామ పంచాయతీల్లో కానీ, మీ మున్సిపాలిటీలో కానీ, లేక కార్పొరేషన్లో కానీ మీరు అధికారిక లేఅవుట్లు చేసుకోకపోతే మళ్ళీ ఇంకొకసారి ఇది ఉండదు అని గవర్నమెంట్ స్పష్టం చేయాలి ఒకటి.
ఓకే
రెండోది, ఇప్పటిదాకా చేస్తున్న దానిలో ఏవైతే అవినీతి లేకుండా చేసే ప్రయత్నం చేయాలి. మూడోది ఏంటంటే ఎప్పుడో కొన్నవాడికి అన్యాయం జరగకుండా, ఎప్పుడో వంద రూపాయల గద కొనుక్కున్నవాడు ఇవాళ రెండు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు కట్టాలంటే కష్టం కనుక ఈ ఫీజులు తగ్గించాలి. ఏదైనా సరే ఎప్పుడో ఒకసారి శాశ్వతమైన పరిష్కారం అయిపోవాలంటే ఇప్పటి నుంచి ప్రతి లేఅవుట్ కూడా నాలా పర్మిషన్, నాలా కన్వర్షన్ లేకుండా లేఅవుట్ ఇవ్వద్దు, నాలా కన్వర్షన్ కావాలి, రూల్స్ కు విరుద్ధంగా రోడ్లు కానీ రూల్స్ కు విరుద్ధంగా ప్రభుత్వం భూ ప్రభుత్వ మన కమ్యూనిటీ అవసరాలకు భూమి దివ్వకు తీయకుండా ఇస్తే ఈ ఒప్పము అని అధికారులను వీలైతే అధికారుల మీద కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటిస్తే ఇప్పటిదాకా జరిగిన పొరపాట్లు సవరించుకోవచ్చు. కానీ ప్రతిసారి పొరపాటు జరుగుతుంది, మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ఎల్ఆర్ఎస్ పిఆర్ఎస్ బీపీఎస్ వస్తుందని ప్రజలు ఆశపడుతుంటారు, ఇట్లా జరుగుతుంటారు. అది చక్రీయ ప్రక్రియ. ఖచ్చితంగా కోర్టులు రేపు పొద్దున మొట్టికాయలు వేయకముందే ఇప్పుడే ఈ రూల్స్ లోనే స్పష్టం చేయాలి, ఇంకొకసారి ఈ పొరపాటు జరగదు, నాలా కన్వర్షన్ తీసుకోవాలి, మౌలిక వసతులు కల్పించాలి, అప్పుడు మాత్రమే పర్మిషన్లు ఇవ్వాలి. ఒకవేళ అక్రమంగా పర్మిషన్లు ఇస్తే పంచాయతీ సెక్రటరీల మీద కానీ కమిషనర్ల మీద కానీ చర్యలు తీసుకుంటామని బహిరంగంగా ప్రకటించాలి ప్రభుత్వం.
ఓకే, చర్చలో పాల్గొన్న కృష్ణారెడ్డి గారు అలాగే రామ్మోహన్ రావు గారు ధన్యవాదాలండి. ఇది నేటి prathidwani. నమస్తే.